సభాధ్యక్షులు, వీరనారి చాకలి ఐలమ్మ college vice chancellor madam Surya Dhananjay madam గారికి, కంచ ఐలయ్య సార్ గారికి, సుద్దాల అశోక్ తేజ సార్ గారికి, పాషం యాదగిరి సార్ గారికి, పూర్ణిమ దుర్గా డాక్టర్ మేడం గారికి, ఈరోజు ఈ కార్యక్రమం ఇంతమందిలో ఘనంగా నిర్వహించడానికి మన ముందుకు వచ్చినటువంటి డాక్టర్ సంధ్యా విప్లవ్ మేడం గారికి, హరికాంత్ సార్ డాక్టర్ గారికి ప్రత్యేకంగా మీ అందరికీ ఐలమ్మ కుటుంబ సభ్యులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఐలమ్మ కుటుంబ సభ్యులందరి సమక్షంలో జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే మేము ఎక్కడో పాలకుర్తిలో 110 కిలోమీటర్ల దూరంలో ఉండే మేము మా అమ్మ చాకలి ఐలమ్మ యూనివర్సిటీలో జరిగే కార్యక్రమానికి మేము ఇక్కడికి రావడం అనేది మాకు అది ఒక గొప్ప అవకాశము. మా జీవితం కూడా ధన్యమైపోయింది. కాబట్టి చాకలి ఐలమ్మ అని అంటే ఒక కులానికి సంబంధించిన మహిళ కాదు. కేవలం మన చాకలి కులంలో పుట్టిన ఒక తెలంగాణ సాయుధ పోరాటం చేసినటువంటి ఒక గొప్ప మహిళ. కాబట్టి ఆ మహిళ ఎక్కడి నుండి వచ్చింది? చాకలి కుటుంబం నుండి వచ్చింది. కానీ ఇవాళ అదే చాకలి కులాన్ని తప్పుగా చూస్తున్న కొంతమందికి చెప్తున్నా, ఒక్కసారి కోటిలో ఉన్నటువంటి వీరనారి చాకలి ఐలమ్మ కాలేజీకి వచ్చి చూడండి. అక్కడ అమ్మనొక్క విగ్రహంలాగా పెట్టి ఒక దేవతలాగా పూజిస్తున్నారు. ఆనాడు ఐలమ్మ దొరల మీద పెత్తనం చేసింది, కుటుంబాన్ని కోల్పోయింది, కొడుకులను. కానీ మనం ఏం చేస్తున్నాం ఇవాళ? ఐలమ్మ యొక్క చరిత్రను తెలుసుకోండి. ప్రతి ఒక్క మహిళ కూడా ఐలమ్మలాగా మారండి. దయచేసి ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులకు చేతులెత్తి దండం పెడుతున్నమ్మా, ఈ రోజు మీరు చదువుకుంటున్న ఈ యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు ఎవరైతే ఆడపిల్లలుగా ఇక్కడికి వచ్చారో, మీరు ప్రతి ఒక్కరు కూడా ఐలమ్మలాగా ముందుకు దూసుకెళ్తేనే మీకు భవిష్యత్ అనేది ఉంటుంది. లేకపోతే కొందరి చేతుల్లో మీ జీవితం నాశనం అయిపోయే రోజులు ఉంటున్నాయి, పరిస్థితులు ఇవి. ఉదాహరణకు మొన్న నాగర్ కర్నూలులో ఊరుకొండలో ఒక అమ్మాయి మీద ఎనిమిది మంది గ్యాంగ్ రేప్ చేసిండ్రు. తెల్లవారే వరకు అలసిపోయాను, దాహంగా ఉంది అని అంటే ఒక మగ మృగం నోట్లో మూత్రం పోసి పైశాచిక ఆనందం పొందిండు. అటువంటి సైకోలు ఈ సమాజంలో చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఒక ఐలమ్మ లాగా ఎదురు తిరిగితేనే మీరు ఈ సమాజంలో బ్రతకగలుగుతారు. లేకపోతే మీరు మీ నాలుగు గోడల మధ్యనే మీ జీవనాన్ని కొనసాగించుకోవాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. కుటుంబ సభ్యుల సహకారంతో ఇవాళ బయటికి వచ్చిన నాలాంటి వాళ్ళ మీదనే ఎన్నో దాడులు జరుగుతున్నా, నా చుట్టూ ఎన్నో ముళ్ళ కంచెలున్నా కూడా అన్ని బద్దలు కొట్టుకుంటూ ఇక్కడ దాకా ఈరోజు రాగలుగుతున్నా. మీరు అలా వచ్చిన రోజే మీకంటూ ఒక గుర్తింపు వస్తుంది. దయచేసి చెప్తున్నా, ఐలమ్మ చరిత్రను తెలుసుకోండి. ప్రతి ఒక్క మహిళ కూడా ఐలమ్మ చేతిలో ఉన్న రోకలి బండ లెక్క మారిన రోజే మీ జీవితానికి ఒక అర్థం అనేది ఉంటుంది. సెల్ ఫోన్లు అందరూ వాడుతున్నారు. ఈ ప్రోగ్రాం జరుగుతున్నప్పటి నుండి చూస్తున్నా, చాలా మంది సెల్ ఫోన్ చూస్తూనే ఉన్నారు, కానీ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు ఏం చెప్తున్నారో కూడా ఎవరు వినలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు చెప్పేది మీకోసమే కదా, సమాజంలో జరిగేదే మీకు చెప్తున్నారు. ఈ పావు గంట, అర్ధ గంట కూడా మీరు టైం కేటాయించకపోతే మీరు సమాజంలో ఎలా బ్రతకగలుగుతారు? సెల్ ఫోన్లో రీల్స్ చూసే టైమును ఐలమ్మ జీవిత చరిత్ర తెలుసుకోండి. ఏ విషయంలో పోరాటం చేసింది, ఎందుకు పోరాటం చేసింది, అసలు పోరాటం చేయడానికి కారణాలు ఏంటో తెలుసుకోండి. ఒక మహిళ, చాకలి కులంలో పుట్టిన మహిళనే ఎందుకు పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చింది, ఆమె చుట్టూ ఎలాంటి పరిస్థితులు వస్తే ఈరోజు ఆమె బయటికి వచ్చి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం చేసి చైనా, రష్యా, జపాన్ దేశాల వరకు ఆమె పేరు ప్రఖ్యాతలు పోయినవి అంటే ఎంతటి గొప్ప మహిళనో. అటువంటి మహిళలుగా పుట్టిన మనం ఆమెలాగా మారడానికి, ఆమెను చూసి నేర్చుకోవడానికి, ఆమెలాగా బ్రతకడానికి దయచేసి మీ టైంను కేటాయించండి. మీ చుట్టూ జరిగే అన్యాయాలను ప్రశ్నించిన రోజే మీరు ఐలమ్మ ఆశయాలను ముందుకు తీసుకెళ్లిన భావితరాల వారైతారు.
ఐలమ్మ అంటే ఒక చాకలి కులానికే వర్తించలేదు, బడుగు బలహీన వర్గాల వారి కోసం పనిచేసింది ఆమె. నా కుటుంబం కోసం, నా పిల్లల కోసం అని ఏనాడు ఆలోచించలేదు. మీరు కూడా మీ సమాజం పట్ల కొద్దిగా శ్రద్ధ పెట్టండి. చదువు పేరుతో ఇవాళ మీరు ఇక్కడ దాకా వచ్చారు కాలేజీకి. బయట టైం వేస్ట్ చేయకండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి వారో మీరు గ్రహించిన రోజే మీ జీవితం అభివృద్ధి బాటలో నడుస్తుంది. ఆనాడు సావిత్రిబాయి పూలే, తర్వాత ఐలమ్మ, రేపటి భావితరాలకు ఎవరు అంటే మీరందరూ ఇక్కడ చదివేటండి ప్రతి ఒక్క మహిళ నిరూపించుకునే స్థాయికి ఎదగండి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ముఖ్యంగా సంధ్యా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you శ్వేత. చాలా చాలా.